గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన శృతిని చూసి శృతి ఏంటి అలా ఉంది అని అంటూ శోభ అయితే సురేంద్రతో అని శృతితో మాట్లాడదాం పదండి అని శృతి బెడ్రూమ్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తరువాత శృతిని ఎందుకమ్మా అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది శోభ. ఏం లేదు మమ్మీ, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలీదా, ఏం జరిగింది, మళ్ళీ నువ్వు రవితో ఏమన్నా గొడవ పడ్డావా అని అడుగుతూ ఉంటుంది శోభ. లేదమ్మా, రవిని నేను అసలు కలవలేదు, కానీ స్టూడియోలోనే ఒకటి జరిగింది అని అంటూ జరిగిందంతా కూడా చెప్పుకొస్తుంది. అంటే బాలు నిన్ను కలిశాడా అని అడుగుతూ ఉంటుంది శోభ. బాలు కావాలని నాటకం వేశాడు అని అంటూ ఉంటారు. అసలు బాలుకి వాళ్ళెవరో కూడా తెలీదు, నాటకం ఎందుకు వేస్తారు, బాలు చాలా మంచివాడు అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఇలా నువ్వు మంచివాడు అని అనుకోవాలని బాలు ఇదంతా చేశాడు అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. బాలు మరి ఇదంతా చేశాడంటే నా మీద నింద పడకుండా కాపాడాడు, దాంట్లో తప్పేముంది, తను చాలా మంచివాడు అంటే నన్ను కొట్టడం నీకు మంచితనంలా కనపడుతుందా అని అంటూ ఉంటాడు సురేంద్ర. మరి మీరు మీనా మీద నింద వేశారు కదా, దాన్నేమంటారు? మీనా మీద నింద వేస్తే బాలు కొట్టకుండా ఎందుకుంటాడు అని చెప్పడంతో, అంటే బాలుది ఏ తప్పు లేదంటావు, నన్ను కొట్టడం కరెక్టేనంటావు అని సురేంద్ర అంటాడు. మిమ్మల్ని కరెక్ట్ కొట్టడం కరెక్ట్ కాదు, కానీ మీనా మీద దొంగ అని మీరు ముద్ర వేయడం మాత్రం తప్పే అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు సురేంద్ర అయితే, మీనా మంచిదానిలా నటిస్తుంది అంతే తప్ప మీనా మాత్రం దొంగే, నీకు తెలుసో లేదో వాళ్ళ తమ్ముడు కూడా దొంగే అని అంటూ ఉంటాడు సురేంద్ర. మీనా నన్ను ఎలా చూసుకుంటుందో, సొంత చెల్లిలాగా ఎంత ప్రేమని చూపిస్తుందో నాకు తెలుసు. మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా డబ్బుల కోసం ఏదైనా చేస్తారని ఎందుకు మీరు అలాంటి అభిప్రాయాన్ని మనసులో పెట్టుకుంటున్నారు? అయినా మీనాని దొంగ అని చెప్పి బాలుని రెచ్చగొట్టి నన్ను రవిని మీరు ఇక్కడికి తీసుకురావాలనే కదా కుట్ర చేసింది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఆ మాట విని ఒక్కసారి శోభా సురేంద్ర షాక్ అయిపోతూ ఉంటారు. వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా తెలీదు. అది కాదమ్మా శృతి, నువ్వు ఆ ఇంట్లో ఉండలేవు, ఆ ఇంట్లో నీకు కష్టాలు తప్ప ఏమేమి లేవు అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక అది విని శృతి అయితే, లేదు డాడీ, ఈ విషయంలో మాత్రం నేను తొందరపాటు పనే చేశాను అని అంటూ ఉంటుంది శృతి. అయితే ఇప్పుడు ఏమంటావు నువ్వు అని శోభ అడగడంతో, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని శృతి అంటుంది. మీ ఇల్లు ఇదే అని శోభ అంటుంది. కాదు, రవి ఎక్కడుంటే అదే నా ఇల్లు, అయినా మీ గొడవల కోసం మేమెందుకు దూరంగా ఉండాలి, మేమెందుకు బలవ్వాలి అని చెప్పి శృతి అయితే వాళ్ళిద్దరికీ కూడా షాక్ ఇస్తుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతుండగానే బాలు అయితే మీనా దగ్గరికి వస్తాడు. గుడి దగ్గరికి వచ్చిన తరువాత ఇక మనోజు ఎక్కడున్నాడు అని మీనాని అడుగుతూ ఉంటాడు. లో పైన ఉన్నారండి, రండి అని అడుగుతూ అంటూ ఉంటుంది మీనా. నువ్వు చూసింది మనోజ్ గాడినేనా, లేకపోతే ఎవరినన్నా చూసి ఎవరు అనుకుంటున్నావా అని బాలు అడుగుతూ ఉంటే, లేదండి, ప్రతిరోజు చూసే ముఖాన్ని నేనెందుకు మర్చిపోతాను, ఖచ్చితంగా మీ అన్నయ్య మనోజే అని అంటూ మీనా బాలుని తీసుకొస్తూ ఉంటుంది. ఇక బాలుని మీనా తీసుకురావడం చూసి వీడు ఖచ్చితంగా నన్ను ఈ రోజును దీక్ష చేయకుండా ఇక్కడి నుంచి లేపించేస్తాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి, తప్పించుకోవడానికి కూడా లేదు అని టవలైతే ముసుగు వేసుకుని కూర్చుంటాడు. అప్పుడే ఇక అడుక్కుంటున్న మనోజ్ని చూసి బాలు షాక్ అయిపోతూ, రే ఏంట్రా నువ్వు, అసలు ఏంట్రా ఈ పని, ముందు పైకి లేరా అని అంటూ ఉంటాడు బాలు. ధర్మం చేయండి బాబయ్య, మీకు మీ పూల కొట్టు మీ కారు చల్లగా ఉంటాయి అని అంటూ ఉంటాడు మనోజ్. ఆ మాట విని, రే ఛీ పైకి లేరా ముందు, అసలు ఏంట్రా నీకు ఈ దుస్థితి, ఉద్యోగం పోయిందని ఇప్పుడు అడుక్కుని తింటావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఈ పరిస్థితి ఏంది, నువ్వు నిన్ను ఈ పరిస్థితిలో నేను చూడలేకపోతున్నాను, లేరా పైకి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే పక్కనే ఉన్న మీనా, లేవండి, అసలు మీరు ముష్టెట్టుకోవడం ఏంటి, ఇంట్లో దొరబాబులాగా ఉండేవాళ్ళు, అత్తయ్య మిమ్మల్ని ఎంతలా అపురూపంగా పెంచింది, మావికి ఈ విషయం తెలిస్తే అసలు తట్టుకోగలరా, పెద్ద కొడుకు ఇలా అడుక్కు తింటున్నాడంటే ఏ తండ్రి మాత్రం సంతోషంగా ఉంటారు, బాధపడుతూ ఉంటారు, మీరు ముందు ఇక్కడి నుంచి లేవండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే బాలు కూడా, లేవరా ముందు, అయినా ఉద్యోగం రావటం లేదని ఇదంతా చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పక్కనే ఉన్న అడుక్కుని తినే వ్యక్తి అయితే అతను పరిహారం చేస్తున్నాడు, ఈ ఒక్కరోజు మాత్రమే అడుక్కుంటాడు అని అనడంతో, రే ఏం పరిహారం రా, అసలు ఎవరు ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఎలా నమ్ముతున్నావు నువ్వు, డిగ్రీల మీద డిగ్రీలు చదివావు, అసలు ఆ డిగ్రీలన్నీ ఏమైపోయాయి, పదరా ముందు ఇంటికి అని ఆ వెంటనే మనోజ్ని చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు బాలు అయితే. తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, అసలు నీకు ఈ సలహా ఇచ్చింది ఎవడ్రా అని అంటూ ఉంటే అప్పుడు ఇక మనోజ్ అయితే నేను చెప్పను అని అంటూ ఉంటాడు. ఇంతలో వాళ్ళిద్దరికీ కూడా ఎలక చచ్చిన కంపు అయితే వస్తూ ఉంటుంది. ఏంటి ఎలక చచ్చిన వాసన వస్తుంది అని బాలు మీనా అనుకుంటూ ఉంటే నా షర్టు నుంచే అని మనోజ్ అయితే అంటాడు. అసలు నీ బట్టలు ఏమైనారా, నా ఫ్రెండ్ దగ్గర ఉన్నాయి అని మనోజ్ అనడంతో నా ఫ్రెండ్ ఇప్పుడు పార్కులో పడుకొని ఉంటాడు, నిద్రపోతూ ఉంటాడు అని చెప్పి మనోజ్ అయితే చెప్తాడు. బాలు కూడా మనోజ్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు, కానీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ముందు ఇంటికి భద్రా వెళ్దాం అని ఇంటికైతే తీసుకువెళ్తాడు బాలు. ఇంటికి తీసుకువెళ్ళాక లోపలికి రావడానికి చాలా సందేశిస్తూ ఉంటాడు మనోజ్ అయితే. లోపలికి రారా, వచ్చి నీ అవతారాన్ని మీ అమ్మకి చూపించు అని అంటూ బాలు లోపలికి తీసుకువెళ్తాడు. నేను ఒక కోటీశ్వరుణ్ణి తీసుకొచ్చాను అని సత్యంతో అంటూ ఉంటాడు బాలు. కోటీశ్వరుడా ఎవరు అని వెనక్కి తిరిగి చూసేసరికి ముసుగు వేసుకున్న మనోజ్ అయితే నిలబడి ఉంటాడు. రే రే, వీడు కోటీశ్వరుడేంట్రా, వీడి దగ్గర ఎలక చచ్చిన కంపొస్తుంది, ముందు వీడిని బయటికి నెట్టే, అసలు అడుక్కునేవాడిని ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడే అయినా ముష్టెత్తుకొని బ్రతకాల్సిన అవసరం ఏంటయ్యా, దున్నపోతులా ఉన్నావు, కష్టపడి పనిచేస్తే డబ్బులు వస్తాయి కదా, నిన్ను కాదు నిన్ను కన్న తల్లి నానాలి, ఇలా రోడ్డు మీద నిన్ను పడేసినందుకు, ఇలా నువ్వు అడుక్కు తింటున్నందుకు అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని అమ్మా అని అంటూ పిలుస్తాడు మనోజ్ అయితే. రే అమ్మ ఏంట్రా అమ్మా, ఏదో నా కన్న కొడుకులా మాట్లాడుతున్నావు, మీనా సద్దన్నం అంటే వీడికి పెట్టేసేయ్, అది కూడా గేటు బయట, నీలాంటి వాడిని చూస్తుంటే నాకు కంపరంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అంటూ ఉంటే మళ్ళీ అమ్మ అని పిలుస్తాడు మనోజ్. ఇక పిలవడంతో ఇంకోసారి అమ్మ అని పిలిచావంటే శుభ్రంగా అప్పడాల కర్ర తీసుకొని నిన్నెత్తి బాధేస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అంటూ ఉంటాడు మనోజ్ ముసుగు తీసి, నేను మీ మనోజ్ నేనమ్మా అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా ఏమైంది వీడికి, ఉద్యోగం రాలేదని ఏదైనా మతిపోయిందా, పిచ్చి పట్టిందా, ఇలా అయిపోయాడు అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ప్రభావతి అయితే రే మనోజ్ ఏంట్రా ఇలా అయిపోయావో, ఎలా ఉండేవాడివి, ఇలా ఎందుకయ్యావురా, ఆ ముఖానికి ఉన్న మసేంట్రా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అది మసేరియాలే అని అంటూ ఉంటాడు బాలు. గుడి దగ్గర అడుక్కుంటూ ఉంటే ఇంటికి తీసుకువచ్చాను అని బాలు అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి షాక్ అయిపోతూ ఏంట్రా నువ్వు అని అంటూ ఉంటే మరేం చేయమంటావు, ఎవరిని అడిగినా డబ్బులు ఇవ్వడం లేదు, అందుకని నాకు ఇది తప్ప వేరే దారి దొరకలేదు అని మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే డబ్బుడమ్మా డబ్బుడమ్మా అంటూ లోపలికి వస్తూ ఉంటాడు సురేంద్ర ఇంటికి బాలు. అప్పుడే బాలుని చూసి ఎందుకొచ్చావురా నువ్వు అని అంటూ కాలర్ పట్టుకుంటాడు. నా తమ్ముడు భార్య మీ అమ్మాయి ఫోన్ చేసి తనని మా ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పింది, అందుకే వచ్చాను అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక రవి కూడా వస్తాడు. ఇక ఇంతలో శృతి అయితే నేనే బాలుని రమ్మని చెప్పాను అని శృతి అంటుంది. నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇక్కడ నేను ఉండను అని అనడంతో ఎలా వెళ్తావో నేను చూస్తాను అని సురేంద్ర తిరగబడతాడు. నేనుండగా నా వాళ్ళిద్దరినీ నువ్వు ఎలా ఆపుతావో నేను చూస్తాను అని అంటూ బాలు అయితే సురేంద్రకి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఇక బాలు అయితే ఇవ్వడంతో వార్నింగ్ సురేంద్ర మౌనంగా ఉండిపోతాడు. శృతిని తీసుకొని రవిని తీసుకొని బాలు అయితే ఇంటికి బయలుదేరుతాడు. చూసారుగా ఫ్రెండ్స్, శృతి మనసు మార్చుకొని ఇంటికి రావడంతో ప్రభావతి అయితే చాలా హ్యాపీగా ఉండబోతుంది. మరి తర్వాత జరిగే కథలో సురేంద్ర ఏం చేయబోతున్నాడో, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్.